రాజమహేంద్రవరం రూరల్ కాతేరు ఆచార్య ఎన్ జి రంగా విశ్వవిద్యాలయ పరిధిలో గల వ్యవసాయ కళాశాలను రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి సందర్శించారు. కళాశాల అభివృద్ధికి సమగ్ర ప్రణాళికతో కృషి చేయడంతో పాటు విద్యార్థులకు అవసరమైన అన్ని సదుపాయాలు కల్పిస్తామన్నారు. కళాశాల నిర్మాణానికి గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే వారే 23 ఎకరాలు మంజూరు చేయడం జరిగింది. అయితే తర్వాత వచ్చిన ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా కాలేజీ అభివృద్ధి చెందలేదని, ఇంకా 50 సీట్లు కాలేజీలో ఖాళీగా ఉన్నాయని, ఇతర జిల్లాల నుంచి వచ్చిన విద్యార్థులకు హాస్టల్ వసతి లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారని గోరంట్ల అన్నారు. నాబార్డు నుండి నిధులు మంజూరు చేయించి కాలేజ్ అభివృద్ధికి సహాయం చేస్తామని తెలిపారు. కాలేజీ స్థలం పల్లంగా ఉన్నందున సదరు స్థలం మట్టితో నింపి లెవెలింగ్ చేసి ఆట స్థలానికి అనువుగా మార్పిస్తామని చెప్పారు. అలాగే కాలేజ్ మూడవ అంతస్తు నిర్మించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. విద్యార్థులతో మాట్లాడి అన్ని రకాలుగా విద్యార్థులకు సౌకర్యాలు కల్పిస్తామని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో college associate dean D Srinivas, అధ్యాపకులు, సిబ్బంది ఆయనకు జ్ఞాపికతో సత్కరించారు. ఆయన వెంట పలువురు టీడీపీ నాయకులు ఉన్నారు.